జకరియా గారు, సార్ మీ వయసు ఎంతండి?
యాభై ఒకటి సార్. నేను లారీ డ్రైవర్నండి, తర్వాత లారీ ఓనర్ని. నేను ఇంతకుముందు రాకముందు బాగా ఓవర్ వెయిట్ ఉన్నా సార్. తొంభై ఎనిమిది కిలోలు బరువు ఉన్నాను. దానివల్ల నాకు ఆయాసం, గురక, తర్వాత బాగా తలకాయ నొప్పి, తర్వాత మెడ జేబుల నొప్పులు ఇవన్నీ ఉండేవి సార్. టోటల్గా ఇప్పుడు ముప్పై మూడు కిలోలు బరువు తగ్గారు సార్. నేను వచ్చి పదహారు నెలలు అయింది సార్ ఈ కమ్యూనిటీకి వచ్చి. ఈ కమ్యూనిటీ నాకు చాలా సపోర్ట్ అయిపోయింది. నేను ప్రతిరోజు క్లబ్కి వెళ్తా సార్. ప్రతిరోజు అక్కడ మీ క్లాసెస్ వినుకుంటా, సుధీర్ గారి క్లాసెస్ వినుకుంటా నాకు చాలా ఆరోగ్యం వచ్చింది, చాలా ఆనందంగా ఉంది. చాలా రిజల్ట్ తీసుకున్నా సార్ నేను.
సప్లిమెంట్స్ ఏం వాడుతున్నారు సార్ మీరు?
ఆడవాళ్ళది ఉమెన్ సైజ్ తప్ప మొత్తం వాడేసాను.
ఓహో, ఉమెన్ చాయిస్ మొత్తం అన్ని వాడేస్తున్నారు.
అన్నీ వాడేసాను.
మరి ఎవరికైనా హెల్ప్ చేశారా మరి?
పది మందికి హెల్ప్ చేశా సార్ నేను కూడా.
Thank you, thank you, thank you sir. Clap కొట్టండి సార్ ఒకసారి. చూసారా పొట్ట ఎంత బాణ పొట్ట ఉండేది తగ్గిపోయింది చూసారా? ఓకే, అందుకనే స్టార్ట్ చేసిన మీరందరూ ఫోటోలు తీసుకోండి, ఆ దేవదూతల్లా తయారైపోతారు. ఒక మూడు నెలలు మా మాటేనండి. Okay, all the best.